సంవత్సరానికి ఐదు వందల యాభై ఐదు రూపాయలు కడితే చాలు యాక్సిడెంటల్ డెత్ బీ డెత్ బీమా వర్తించే విధంగా మన ఇండియన్ పోస్టల్ ఆధ్వర్యంలో ఈ బీమా పథకం ఏర్పాటు చేశారు. ఇది సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఈ బీమా బీమా అంటే పోస్టల్ బ్యా పోస్ట్ ఆఫీస్ ఎక్కడున్నా కూడా ఈ ఐదు వందల యాభై ఐదు రూపాయలు కడితే చాలు పది లక్షల బీమా. ఈ బీమా ఎలా వర్తిస్తుంది అనే అంశంపై సంగారెడ్డి పోస్టల్ పోస్ట్ ఆఫీస్ మేనేజర్ కవిత గారు ఉన్నారు. వారి మాటల్లో ఇందాం. మేడం చెప్పండి మేడం, ఈ ఐదు ఐదు వందల యాభై ఐదు రూపాయల బీమా ఏ విధంగా వర్తిస్తూ ఉంది కస్టమర్లకి?
Manager, India Post Payments Bank Sangareddy branch. So మనకి ఏంటంటే eighteen to sixty five years లోపు ఎవరైనా కానీ ప్రమాద బీమా అనేది చేసుకోవచ్చు. దాంట్లో మనకు డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. అందులో మీకు ఎక్కువ బెనిఫిషియల్గా ఉండేది ఒకటి త్రిబుల్ ఫైవ్, ఇంకొక కంపెనీ డబల్ ఫైవ్ నైన్ కూడా ఇస్తుంది, ఇంకొకటి సెవెన్ డబల్ నైన్, ఇంకొకటి సెవెన్ డబల్ ఫైవ్. సో ఈ సెవెన్ డబల్ నైన్ అనేది ఫిఫ్టీన్ ల్యాక్స్కి సంబంధించి, ఫైవ్ ఫిఫ్టీ నైన్ అనేది టెన్ ల్యాక్స్కి సంబంధించిన బీమా. సో మనకి ఏంటంటే ఓన్లీ యాక్సిడెంటల్ ద్వారా జరిగే ప్రమాదాల ద్వారా వాటి కోసమనే మనం ఈ ఇన్సూరెన్స్ చేసుకోవాలి. సో దాని ద్వారా మనం లబ్ధి పొందొచ్చు ఏదన్నా అనుకోకుండా జరిగిన జరిగినట్టయితే. అందులో మీకు సపోజ్ డెత్ కాకుండా శాశ్వత వైకల్యం కానీ ఇంకేదన్నా సంభవించినా కూడా మనకి ఎంత అమౌంట్ ఉందో అంత amount ten lakhs or fifteen lakhs అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మనకి యాక్సిడెంటల్గా ఏదైనా bone fracture or leg injuries ఏమన్నా అయినా కూడా మనం seventy five thousand one lakh మనం చేసిన పాలసీకి ఎంత అయితే పరిమితి ఉందో దాని ప్రకారం మనం క్లెయిమ్ అనేది తీసుకోవచ్చు.
మేడం ముఖ్యంగా ఇప్పుడు ఒక్కసారి ఐదు వందల యాభై ఐదు రూపాయలు కడితే ఎన్ని అంటే ఒక ప్రీమియము మరి ఎన్ని సంవత్సరాల వర్తిస్తూ ఉంది?
సార్ ఇది వన్ ఇయర్కి ఒకసారి చేసుకున్నామంటే వన్ ఇయర్కి అప్లికబుల్. అది వన్ ఇయర్ సంవత్సరం పాటు మనం అవైల్ చేసుకోవచ్చు. తర్వాత ఆటో రెన్యువల్ ఆప్షన్ కూడా ఉంది మనకు. సో ఆటో రెన్యువల్ ఏంటంటే మనం పాలసీ చేసేటప్పుడు డిక్లరేషన్ ఇస్తే మన అకౌంట్లో డబ్బులు ఉండగానే నెక్స్ట్ సంవత్సరానికి మనకు అది అయిపోతుంది.
మనం చూసాం కదా, ఈ ఐదు వందల యాభై ఐదు రూపాయలు కడితే ఈ accident accidental death accidental road ప్రమాదాలు కాలు చెయ్యిరిగినా కూడా వర్తించే విధంగా ఈ బీమా ప వర్తించే విధంగా ఐదు వందల యాభై ఐదు రూపాయలకు పెట్ట అంటే ఏర్పాటు చేశారు ఇండియన్ పోస్టల్ వారు. ఈ అంటే మనం ఒక్కసారి కడితే చాలు పది లక్షల రూపాయలు తీసుకునే విధంగా ఈ స్కీమ్ను ఈ ప్రమాద బీమా ఏర్పాటు చేయడం. ఈ ప్రమాద బీమాలోని రోడ్డు ప్రమాదవశాత్తు పక్షవాతంగా అని అంటే పక్షవాతం అటు తెలిసి తెలియని ఆరోగ్య పట్ల కానీ పక్షవాతం వస్తూ ఉంది. దానికి కూడా వారి ఈ బీమా వర్తించే విధంగా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఈ బీమా బీ ఈ ప్రమాద బీమా రోడ్ యాక్సిడెంట్ అని యాక్సిడెంట్తో పాటు హఠాత్తు మరణం చనిపోయినప్పుడు కూడా వారికి సంబంధించిన నామినీ డీటెయిల్స్ కానీ ఏదైనా వీడు డెత్ సర్టిఫికెట్ అలాంటి నామినీ డెత్ సర్టిఫికెట్ సబ్మిట్ చేసినట్లు సబ్మిట్ చేసేస్తే వీళ్ళు అటు క్లెయిమ్ చేసుకొని వాళ్ళకు పది లక్షల రూపాయల విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కెమెరా వీరన్న, మెదక్.